హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్తున్నామండి. సర్జరీ అయిపోయి పదిహేను రోజులు అయిందనమాట. ఈరోజు కుట్లు వడదీస్తామన్నారు. ఇంకా అందుకోసం అయితే హడావుడిగా బయలుదేరుతున్నాము. నాదే లేట్ అయిపోయిందండి, కొంచెం ఇంట్లో పని అయ్యేటప్పటికి కొంచెం లేట్ అయిందనమాట. ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. కర్రీస్ కూడా చేసేసాను, ఇంక వచ్చినాక రైస్ కడిగి పెట్టుకోవడమే. వీడియో కంటిన్యూ అవుద్ది, చూస్తూనే ఉండండి. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళటం మొత్తం vlog చేస్తాను, ఓకేనా అండి.
కింద ఆల్రెడీ అమ్మ వాళ్ళు కారు ఎక్కి కూర్చొని హార్న్ కొడతా ఉన్నారండి. చెప్పాను కదా నాదే లేట్ అయ్యింది అని. ఇంకా వాళ్ళు తొందరరా తొందరరా అని హార్న్ కొడతానే ఉన్నారు. ఇంకా మనకు పక్కన అలా హడావుడి చేసేవాళ్ళు ఉన్నారనుకోండి, ఇంకా కంగారు కంగారుగా అనిపించింది నాకైతే. ఎందుకు ఇంత హడావిడి అంటే మీతో నేను చెప్పలేదు కానీ మొన్న నిన్నగాక మొన్న వెళ్ళొచ్చామండి హాస్పిటల్కి. వెళ్తే ఆ రోజు డాక్టర్ గారు ఆరు సర్జరీలు ఉన్నాయంటండి ఒకే రోజు. అందువల్ల ఆ రోజు ఓపీ ఏమీ తీసుకోవటం లేదు అన్నారు. ఇంకా మళ్ళీ తిరిగి వచ్చేసాం అనమాట. ఇంక ఈరోజు ఏం చేసామంటే ఎందుకైనా మంచిది అని చెప్పేసి ఫోన్ చేసామండి. ఫోన్ చేస్తే పదకొండున్నర దాకే ఉంటాము, డాక్టర్ గారు పదకొండున్నర దాకే ఉంటారు అని చెప్పారనమాట. ఇంక ఇప్పటికే పది అయిపోయింది టైం. ఇంకా మనకి ఇక్కడి నుంచి గంట జర్నీ అండి. ఇంకా అందుకే ఇంత హడావిడి అనమాట. కంగారు కంగారుగా వచ్చేసాం. మేము ఇక్కడికి వచ్చేటప్పటికి పదకొండు ఐదు నిమిషాలు అయిందండి. ఇంకా డాక్టర్ గారు వెళ్ళిపోతారేమో అన్న కంగారుతో ఇంకా వాళ్ళు హడావిడి చేస్తూ ఉంటే నాకు ఇంకా కంగారుగా అనిపించింది అనమాట. ఇంకోటి ఏంటంటే మొన్న కూడా సర్జరీ అయిపోయి ఇంటికి వచ్చేటప్పుడు ఆటో మాట్లాడుకొని వచ్చామండి. ఇంకా అసలు గతుకులకి అమ్మకి విపరీతంగా నొప్పులు వచ్చినాయి అనమాట. ఇంకా అలా కాదని చెప్పేసి ఇంకా మనకి తెలిసిన వాళ్ళది ఉంటే అన్నయ్య వాళ్ళది వాళ్ళదైతే కారు తీసుకున్నామండి. మనదేం కాదులేండి, వేరే వాళ్ళది. ఇంకా వాళ్ళది తీసుకొని ఇంకా వచ్చామన్నమాట. ఇంకా అమ్మ, నేను, మా వారు, బబ్లు, మేము నలుగురు వచ్చాము. ఇంకా మేము వచ్చేటప్పటికే చెప్పాను కదా పదకొండు ఐదు నిమిషాలు అయ్యిందని. ఇంకా మేమైతే వచ్చి కూర్చొని ఓపీ దగ్గర మనకి సర్జరీ చేసిన పేపర్స్ అవి ఉంటాయి కదా, ఇంకా ఆరోగ్యశ్రీ మీద చేశారు కాబట్టి కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయంట. ఇంకా అవన్నీ పూర్తి చేసి డాక్టర్ గారికి చూయించుకొని ఇంకా కుట్లు కూడా ఊడదీశారనమాట చూయించుకున్న తర్వాత. కుట్లు ఊడదీసిన తర్వాత డాక్టర్ గారు ఏం చెప్పారంటే, కుట్లు అంతా బాగానే ఉన్నాయమ్మా, ఇంకా భయపడాల్సిన పని ఏం లేదు. అప్పుడు స్టార్టింగ్లో మనకి నలభై రోజులు కట్టు ఉండాలని చెప్పారండి. ఇంక ఇప్పుడైతే ఇంకో పది రోజులు ఉంటే సరిపోయిద్ది అన్నారు. హ్యాపీ అనిపించింది అనమాట ఇంకా ఆ మాట అనగానే. ఇంకా మేము చూయించుకొని ఇంటికి వచ్చేటప్పటికి ఒకటి అయ్యిందండి. అసలు అమ్మ అయితే చాలా నీరసం వచ్చేసింది అనమాట. ఎందుకంటే సర్జరీ చేసిన దగ్గర నుంచి ఊరికే నీరసానికి వచ్చేస్తుందండి. గంట గంటకి ఏదో ఒకటి లైట్గా అలా పెడుతుంటేనే కొంచెం మనిషి అలా ఉందన్నమాట. చాలా వీక్ అయిపోయింది ఎందుకనో. ఇంక ఈరోజు అయితే పదకొండింటి దగ్గర నుంచి ఒకటింటి దాకా వాటర్ కూడా తాగలేదు. ఇంక అసలు అంత నీరసానికి వచ్చిందనమాట. ఇంకా లాభం లేదని చెప్పేసి డాక్టర్ గారి దగ్గర చూయించుకోవటం అయిపోగానే ఓఆర్ఎస్ ప్యాకెట్లు రెండు తీసుకొని ఇంకా మధ్యలో రెండు సార్లు రెండు ప్యాకెట్లు పడితే కొంచెం ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు చెప్తుంది చాలా నీరసం వచ్చేసింది నాకు అని. ఇంకా అంత నీరసానికి అయిపోతుందండి ఊరికి ఊరికే. ఇంకా మేము ఇంటికి వచ్చేటప్పటికి ఒకటి అయిందండి. ఇంకా ఇప్పుడు రైస్ కడిగి పెట్టి తినేటప్పటికి ఏ టైం అయిద్దో అనుకుంటూ వచ్చాము. ఇంకా అంతలోకి వదిన నేను కడిగి పెట్టానులే అని చెప్పేసి ఇంకా రైస్ తీసుకొచ్చింది అనమాట. ఇంకా నేను ఆల్రెడీ మీతో చెప్పాను కదా పొద్దున వెళ్ళేటప్పుడే కర్రీస్ చేశాను అని. ఇంక ఈరోజు అయితే టమాటా పచ్చడి అను క్యారెట్ ఫ్రై చేశానండి. ఇంకా మేమైతే వచ్చేసి అన్నం కూడా తినేసాం అనమాట. మేము భోజనం చేయటం అయిపోయేటప్పటికి రెండు అయ్యిందండి, రెండు రెండు బావు అయ్యిందనమాట. ఇంకా నేను అలా తింటా ఉంటే బబ్బులు వచ్చి మధ్య మధ్యలో అట్లా ముద్దలు పెట్టించుకుంటా ఉన్నాడు. ఇంకో విచిత్రం ఏంటంటే వీడియో పెట్టున్నది చూడలేదండి, లేకపోతే అసలు ఆ దరిదాపుల్లో కూడా రాడు అనమాట.
ఇది కొంచెం పచ్చిగా ఉంది కానీ ఇవన్నీ బాగానే మారినాయి. ఇది కానీ ఆ నాలుగు బాగానే మారినాయి, ఇది ఒక్కటే కొంచెం పచ్చిగా ఉంది,
కనపడుతుందా?
కొంచెం ఎర్రగా ఉంది, మిగతా అవన్నీ మారినాయి. ఇందాక ఊడ తీసినప్పుడు నొప్పిగా ఉందన్నావుగా, తగ్గింది ఇప్పుడు నొప్పి?
ఇంకేమన్నా చెప్పు, ఇంకేమన్నా చెప్పను వాడకుండా.
కాదే, ఇందాక ఊడ తీసినప్పుడు నొప్పిగా ఉందన్నావు కదా, ఇప్పుడు తగ్గిందా అంటున్నా.
ఇప్పుడు దారాలు లాగేటప్పుడు నేను పుట్టింది నేను కూడా ఎట్టగా వెళ్ళిపోతాయి అనుకోను.
ఎందుకు ఉండిద్ది అట్టాగే? ఓ పది రోజులు ఉంటే ఈ కట్టు ఊడ తీసేస్తారు, తర్వాత ఎక్సర్సైజులు చూయించుతామన్నారుగా, ఇంకా అవి నిదానంగా చేసుకుంటా ఉంటే మామూలుగా అయిపోయింది. అట్టాగే ఎందుకు ఉండిద్ది? అట్టాగే ఉండే కాడికి ఇంక ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఇంత బాధపడి చేపించుకునే ఉపయోగం ఏముంది?
అప్పుడు ఎంత నరకం ఉంటుందో.
తగ్గిపోయిద్దిలే, ఒక పది రోజులు ఉంటే తగ్గిపోయిద్ది. మెల్లిగా ఎక్సర్సైజులు చేస్తుంటే మామూలుగా అయిపోయిద్ది చెయ్యి. అదే ఆలోచిస్తా కూర్చుంటున్నావా ఏంది?
పటాలు తీసి.
ఇందాక ఆయన నీకే చెప్పాడుగా కొంచెం మెల్లిగా ఎక్సర్సైజులు చేసుకుంటే తగ్గిపోయిద్దిలేమ్మా అని. అయ్యేం ఆలోచించకుండా పడుకో కాసేపు, అదే తగ్గిద్ది.
విన్నారు కదండి, ఇంకా అసలు అట్లా తగ్గదేమో, ఇంకా అలాగే ఉండిపోయిద్దేమో చేయి నొప్పి అని ఇంకా అట్లా దిగులు పెట్టేసుకుందనమాట బాగా. రోజు అలాగే చెప్పుద్దండి, ఇంక ఈ చెయ్యి నాకు తగ్గదేమో, ఇలాగే ఉంటుందేమో అని రోజు చెప్పుద్ది. నొప్పి పుట్టినప్పుడల్లా బాధపడతా ఉంటుంది పాపం. ఇంకా అలా దిగులు పెట్టేసుకుందనమాట. ఇంకా మేమేమో ఎప్పటికప్పుడు తగ్గిద్దులేమ్మా, భయపడకు, తగ్గిపోయిద్దిలే అని చెప్తా ఉన్నాము. ఇంక ఇవండి రిపోర్ట్స్. ఇంకా అన్నీ కరెక్ట్గా మళ్ళీ ఇంటికి తీసుకొచ్చానా లేదని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నేనైతే.
ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ అవుతుందండి. ఫుల్ హెడేక్గా ఉందన్నమాట. హాస్పిటల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి పడుకున్నా కూడా నిద్ర పట్టలేదు నాకైతే. అమ్మ అయితే పడుకొని ఉంది, ఇప్పుడే లేచిందనమాట తను కూడా. ఇంకా తనకైతే ఇదిగోండి అరటిపండుతో జ్యూస్ చేసి అక్కడ పెట్టేశాను. తాగమంటే ఒక ఐదు నిమిషాలు ఆగు తర్వాత తాగుతా అని చెప్పింది. ఇంకా నేనైతే కాఫీ పెట్టుకుంటున్నానండి. కాఫీ తాగితే కానీ కొంచెం తలనొప్పి తగ్గదు, ఫుల్ హెడేక్గా ఉందన్నమాట. ఓకేనా అండి? మైండ్ అంతా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట, అంత తలనొప్పి తిక్క తిక్కగా ఉంది. కొంచెం కాఫీ తాగితే సెట్ అయ్యిద్ది. ఓకేనా అండి? ఓకేనా అండి? ఇంక ఇప్పుడైతే అయిగోండి బట్టలు పొద్దున వెళ్తా ఉతికి ఆరేసి వెళ్ళాను, ఇంకా అవి కూడా మడత పెట్టుకోవాలి. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.